హాయ్ హలో నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి అనమాట. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఆల్రెడీ ఫోన్ స్టాండింగ్ పెట్టేసి వీడియో తీసుకుంటూ ప్యాకింగ్ అయితే చేశాను. కానీ అస్సలు వీడియో అయితే రికార్డ్ కాలేదు, నా ఫోన్ అయితే చెడిపోయింది. లాస్ట్ వరకు చూడండి, ఎందుకు చెడిపోయింది ఏంటి అవన్నీ కూడా నేను వివరంగా చెప్తాను. ఇది మీకు కూడా కొంతమందికి యూజ్ అవ్వచ్చు, ఫోన్ వాడే వాళ్ళకి. ఇప్పుడైతే నేను ప్యాకింగ్ చేస్తున్న ప్యాకింగ్ మొత్తం కూడా నేను వీడియో తీద్దామని స్టాండింగ్ పెట్టుకొని తీసుకున్నా, కానీ అస్సలు ఒక్క కొంచెం కూడా రికార్డ్ అవ్వలేదు. తర్వాత ఇంకా నేను చేతితో పట్టుకొని వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇది కూడా చాలా ప్రాబ్లంగానే ఉంది నాకు. అసలు ఫోన్ ఎందుకు చెడిపోయింది ఏంటి అదంతా కూడా నేను వీడియోలో మీకు వివరంగా చెప్తాను. మీకు ఎందుకు మీ ఫోన్ చెడిపోతే మాకు ఎందుకు చెప్తున్నారు అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే దేనివల్ల చెడిపోయింది, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇంకా ఫోన్ వాడే వాళ్ళకి కూడా వస్తూ ఉంటాయి కదా, అందుకోసం అయితే చెప్తున్నాను. ప్యాకింగ్ అయితే అయిపోయింది ఆల్మోస్ట్. లోపల బాక్స్ ఉందన్నమాట, కానీ ఆ బాక్స్ వచ్చేసి మనకి అంత ఫిట్గా లేదు. మనకి కొరియర్ వేసుకునే వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళాక సరిగ్గా ఉంటేనే వేసుకుంటారు, లేకపోతే వేసుకోరు. ఇది కూడా ఎందుకు చెప్తున్నా అంటే మనకి వాట్సాప్ కొంతమందికి చాలామందికి వెళ్ళినాయి కదా, ఒక ఇద్దరైతే పార్సిల్ కరెక్ట్గా లే కొంచెం జాగ్రత్తగా చేసుకోండి అని చెప్తున్నారు. ఇది లిక్విడ్ కాబట్టి మెయిన్ అసలు మనకి ఎవరు వేసుకోవటం లేదు, చాలా కష్టపడి అయితే మేము వేస్తున్నాం. నార్మల్గా వేరే వేరే ఐటమ్స్ అయితే ఈజీగానే వేసుకుంటున్నారు, కానీ లిక్విడ్ అందుట్లో gum అంటే అతుక్కుని పోతాయి కదా అని ఒక ఇదైతే ఉంది వాళ్ళకి. అందుకని ప్యాకింగ్ సరిగ్గా లేకపోతే వేసుకోరు అనమాట. మనకి ఇక్కడ ఇచ్చే దగ్గర అవి మనకి ఎక్కువ దూరం వెళ్ళే కొద్దీ కొంచెం అవేంటంటారు, ఎక్కువ దూరం వెళ్ళే కొద్దీ కొంచెం నలుగుతాయి కదా, అట్లా ఏమన్నా అవి ఉంటాయి. ఫస్ట్లో అయితే మాత్రం ప్యాకింగ్ మేము సరిగ్గా చేయలేదు, మాకు రాక రాక చేయలేదు. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మనకి బాక్స్ బాక్సెస్ అక్కడ అసలు ఎక్కడ దొరుకుతాయి ఏంటి అవన్నీ కూడా తెలియదు. ఎలాంటి బాక్సులు పెడితే అలాంటి బాక్సుల్లో అయితే ప్యాక్ చేసి ఇట్లా పేపర్స్ అయితే చుట్టేసి ఇచ్చామన్నమాట. అప్పుడు నేను వాళ్ళకి చెప్పాను, మాకు కొంచెం ప్యాకింగ్ కొత్త, మాకు రాదు అసలు ప్యాకింగ్. నేను దీని దగ్గర కూడా మీకు ఒక విషయం చెప్పాలి. మేము ఒకసారి ఫంక్షన్ వస్తే ఆ ఫంక్షన్కి వెళ్తా గిఫ్ట్ తీసుకున్నాం అనమాట. గిఫ్ట్ అమ్మాయిని ఇవ్వకుండా ప్యాకింగ్ చేయించుకుందామని వెళ్తే వాళ్ళు ఫిఫ్టీ రూపీస్ అడిగారు అనమాట. మేము ప్యాకింగ్ లేకుండానే ఇచ్చాం నార్మల్గా, ఎందుకంటే తర్వాత వాళ్ళు ప్యాకింగ్ ఓపెన్ చేసాకనే దాంట్లో ఉంది ఏంటనేది తెలిసిద్ది కదా. అప్పుడు అనిపించింది ప్యాకింగ్ చేసినందుకు అంతా అని. ఇప్పుడు చేస్తుంటే కానీ మాకు తెలియట్లేదు ఆ ప్యాకింగ్ వాల్యూ ఏంటో. కా మనకి వాళ్ళు ఏంటంటే టూ మినిట్స్లో చేసిస్తారు, వాళ్ళకి అలక అలవాటు కాబట్టి. మనకి ఏంటంటే మనకు రాదు కాబట్టి చూశారు కదా ఎంతసేపు చేస్తున్నాము. నేను ఆల్రెడీ బాక్స్లో పెట్టేసి ప్యా gum packets ప్యాకెట్లో వేసేసి ప్యా బాక్స్ వేసేసి మళ్ళీ పైన అంతా కూడా రెడీ చేశాక మళ్ళీ మా వారు వచ్చి అది ఇంకా నీట్గా కావాలి, వాళ్ళు ఫిట్గా ఉండాలంటున్నారంట. అందుకని పేపర్ పైన చుట్టేసి ఆ పేపర్కి మళ్ళీ టేప్ అంటించి అడ్రస్ రాసి అడ్రస్ అంటేసి చాలా ప్రాసెస్ అయితే ఉంది. అంత ఈజీ ఏం కాదు. అది కూడా ఇట్లాంటి బిజినెస్ చేసే వాళ్ళకి అది అర్థమవుతుంది అనమాట. ఏదైనా అవతల వాళ్ళకి అర్థం అవ్వాలంటే మన పని ఏంటనేది వాళ్ళకి కొంచెం ఒకసారి చేస్తే కానీ అర్థం అవుతుంది అనమాట. వేరే వాళ్ళ పని మనకు చాలా ఈజీగా అనిపించిద్ది, కానీ మన పని మనకు కష్టం అనిపించిద్ది. చూడ్డానికి అవతల వాళ్ళు చేసే పని చాలా ఈజీ అనిపించిద్ది అనమాట. ఇప్పుడు వచ్చేసి గమ్ము చూసారు కదా, మా వారి చేతిలో కొంచెం తీసుకుని ఆ గిన్నెలో మొత్తం వాటర్ అనమాట. చేతిలో తీసుకున్నంత గమ్మే కలిపి ఆ గమ్మంతా కూడా వాటర్లో మిక్స్ అయ్యేలా చూస్తున్న కలుపుతున్నారు. దీంట్లో మేము ఇప్పుడు మీకు శారీస్కి gum అని చెప్పాను కదా, మేము సేమ్ ఇలా వాడతాం అనమాట. మేము ఎలా వాడేది ఏంటనేది కూడా నేను వీడియోస్ రూపంలో మీకు చూపిస్తానని చెప్పాను. శారీస్కి ఎలా దీన్ని ఎలా యూజ్ చేస్తామో కూడా నేను చూపిస్తాను ముందు ముందు వీడియోస్లో. మొత్తం ఒక రోజు అయితే చేయలేం కదా, మెల్లిగా ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కటి అయితే చూపిస్తాను. ఇది మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇది ఇలా కలుపుకోవాలి. ఆల్రెడీ చేత్తో మిక్స్ చేసేసారు, ఇంకా ఎక్కడన్నా కొంచెం ఉండలు లాంటివి ఉంటే మొత్తం కలిసిపోవడానికి మధ్య కవం పెట్టి ఇలా చిలుకుతారనమాట. చిలికేసాక మీకు కనిపిస్తుంది కదా అక్కడ గ్రీన్ కలర్ డబ్బా, పట్టు, మేము నేసే పట్టు అనమాట. ఆ పట్టు ఇచ్చులు ఎలిసేసి నేను చూ చూసే ఉంటారు మీరు వీడియోస్లో, నేను ఎలిసే ఇచ్చులు ఎలా ఎలుస్తాను ఏంటనేది. ఎలిసేసి అట్లా డబ్బాలు తయారు, దాని మీద ఉన్నది ఒక పట్టు ఇచ్చు అనమాట. దీన్ని ఇప్పుడు దీంట్లో వేసేస్తాము. ఇప్పుడు వేసేసాక ఇది మొత్తం వాటర్ అంతా అబ్జర్వ్ చేయాలి. ఆ గమ్ము వాటర్ అంతా కూడా పట్టు లోపలికి మేము గట్టిగా చుడతాం అనమాట. గట్టిగా చుట్టి అది అవి చూసారు కదా, మీకు అబ్జర్వ్ అవుతుంది తెలుస్తుంది. పొడి డబ్బా వేసాం, అది మొత్తం కూడా ఫుల్గా నానిపోవాలి, తడైపోవాలి లోపల దాకా. లోపల డబ్బాకు అంటుకున్న దారపు కూడా మొత్తం తడైపోవాలి. అప్పుడు కండీలు చుట్టుకోవాలన్నమాట. మిగతా ప్రాసెస్ అయితే నేను నెక్స్ట్ చూపిస్తాను. చూసారు కదా ఎండ ఎలా మాడిపోతుందో. ఈ ఎండలో అయితే మేము ఇప్పుడు ఇప్పుడు పాలెం దాకా పని ఉండి వెళ్ళాము, మళ్ళీ చీరాలు వెళ్ళాము, అక్కడ కూడా పని అవ్వలేదు. phone చెడిపోయిందని చెప్పా కదా, దానికోసమే అసలు టూ డేస్ నుంచి నాకు పిచ్చి పట్టిపోయింది. ఎందుకంటే మనకి phone ఎంత అవసరం అనేది తెలుస్తూ ఉండిద్ది కదా, phone లేనప్పుడే దాని విలువ ఎక్కువ తెలిసిద్ది. ఇప్పుడు మళ్ళీ నేను చాలా ఖర్చు పెట్టాలో ఏంటని చెప్పే కదా, నా phone ఎందుకు చెడిపోయిందంటే దీనివల్ల. మీరు అనుకోవచ్చు పౌచ్ వల్ల ఎందుకు చెడిపోయిద్దని. చూసారు కదా ఆ పౌచ్ లోపల చెమ్కీలు కనిపిస్తున్నాయి కదా, లోపల చెమ్కీలు ఇంకా మనకి వాటర్ ఉంటాయి అన్నమాట, ఒక లిక్విడ్ లాంటిది, అది కదులుతూ ఉండిద్ది. ఇక్కడ నేను లేపి చూపిస్తున్నాను చూడండి, దాని లోపల అనమాట. ఇది ఇట్లా ఓపెన్ అయిపోయి దాంట్లో వాటర్ అంతా బయటకు వచ్చేసి ఎప్పుడు వచ్చినాయో ఏంటో మనకు తెలీదు. ఇగో ఇట్లాంటి సన్న లేయర్ నేను పీక్ చూపిస్తాను చూడండి, చాలా మెత్తగా ఉంది. ఇదంతా ఆ phone వేడికి కరగటము ఎట్లానో సంథింగ్ మనకైతే తెలియదు, కానీ అదంతా కూడా అట్లాంటి సన్న పొర అయితే లేసిపోయి ఆ వాటర్ అన్నీ లీక్ అయ్యి phone అయితే పాడైపోయింది. వీడియో రావటం లేదు. వీడియో లైట్ వేస్తే లై వీడియో కూడా ఎక్కువసేపు ఆన్ అయి ఉండటం లేదు. ఛార్జింగ్ దిగిపోతుంది, ఛార్జింగ్ ఎక్కట్లేదు. రోజు మొత్తం పెట్టినా కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎక్కటం లేదు. వీడియో కూడా లైట్ వేస్తే లైట్ అయితే ఆన్ అవ్వట్లేదు అనమాట. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అసలు ఆ phone నాకు ఇది పాడవటం వల్ల మా వారి చేత తిట్లు కూడా తిన్నాను. పౌచులు అందంగా కావాలి, చక్కగా ఉండాలి, జిగేలు అనాలని చెప్పి ఇది వేయించుకున్నావు, ఇప్పుడు చూసావు కదా ఎలా తిప్పులు వచ్చినాయో. ఈ వీడియో కూడా మీకు తెలిస్తే కొంతమందికి షేర్.